ఇప్పుడు మనకి బాగా అలవాటైపోయిన గోధుమల గురించి తెలుసుకుందాము. గోధుమ రవ్వతో ఉప్మాలు కానీ, గోధుమ పిండితో చపాతీలు కానీ, పుల్కాలు కానీ చేసుకుని తింటూ ఉంటాము. అందుకే ఒకసారి గోధుమల్లో ఉండే న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ చూస్తే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ లాంటి మ్యాక్రోన్యూట్రియన్స్ మిగతా మిల్లెట్స్ లాగానే ఉన్నా గ్లైసెమిక్ ఇండెక్స్ మాత్రం ఎక్కువగా ఉంది. ఏ ఫుడ్ అయినా గ్లైసెమిక్ ఇండెక్స్ 70 కన్నా ఎక్కువ ఉంటే ఆ ఫుడ్స్ డయాబెటీస్ ఉన్నవారు కానీ, అధిక బరువు ఉన్నవారు కానీ తినమని నేనైతే సజెస్ట్ చెయ్యను. కానీ గోధుమల్లో magnesium, phosphorus, iron, potassium, calcium లాంటి మినరల్స్ కూడా చాలా ఉన్నాయి. డయాబెటీస్ ఉన్నవారు షుగర్ లెవెల్స్ పెరగకుండా న్యాచురల్గా ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ని ఎలా తగ్గించుకోవాలో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఖచ్చితంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోధుమల్లో ఫినోలిక్ యాసిడ్స్ మరియు ఫెర్యులిక్ యాసిడ్స్ కూడా చాలా ఎక్కువగా ఉండటం వలన ఇన్ఫ్లమేషన్ మరియు క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫుడ్ అవుతుంది. కానీ గోధుమల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండటం వలన క్యాన్సర్ కణాలు విపరీతంగా పెరిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. డయాబెటీస్ ఉన్నవారు కానీ, క్యాన్సర్ ఉన్నవారు కానీ తినగలిగినట్టుగా గోధుమల్ని ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.